Friends, welcome to Smart Neha Reddy channel.
Friends, today వచ్చేసి క్లియరెన్స్ సేల్ శారీస్ చూపిస్తున్నా అనమాట కొన్ని, అలాగే కొన్ని న్యూ మోడల్ కూడా చూపిస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, చూసే ముందు లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మానిటైజేషన్ అయింది కదా, డబ్బులు రావాలంటే కొంచెం వ్యూస్ బాగా రావాలి, అలాగే లైక్స్ కూడా బాగా రావాలి. లైక్స్ లైక్స్ని బట్టి వ్యూస్ బాగా వెళ్తాయి అనమాట. సో ఇప్పుడైతే శారీ చూద్దాం. First of all clearance sale sarees చూపిస్తా. ఇవి వద్దులే, అవి కిందివి. ఈ డిజైన్ వచ్చేసి స్టార్టింగ్లో తెచ్చి ఉన్నా కదా హార్ట్ సింబల్స్, ఇందులో ఈ రెండు ఉన్నాయన్నమాట.
Blue orange
so అందుకనేసి నేను చాలా తక్కువ కాస్ట్కి ఇస్తున్నా.
orange orange
ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి వైట్ మీద బ్లూ వచ్చింది, బట్ బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్ కాంట్రాస్ట్ కలర్ అనమాట. చాలా బాగుంటుంది, ఇలా వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, క్లియరెన్స్ సేల్ కింద టూ నైంటీకి ఇస్తున్నా అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, అండ్ నెక్స్ట్ వన్ ఇది వైట్ మీద ఆరెంజ్ వచ్చింది, అండ్ బ్లౌజ్ కూడా ఆపోజిట్ ఆరెంజ్ వచ్చింది. Same cost two ninety. ఇప్పుడైతే ఇంకొన్ని క్లియరెన్స్ చూద్దాం, అవి ఎందుకు బుజ్జి. ఇది ఇవన్నీ కూడా జార్జెట్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఫ్రెండ్స్, చాలా స్మూత్గా కంఫర్టబుల్గా బాడీ హగ్గింగ్ అనమాట, అలా ఉంటుంది క్లాత్. అండ్ డిజైన్ వచ్చేసి ఇలా ఉంది చూడండి. ఇవి కూడా సేమ్ కాస్ట్ టూ నైంటీకి ఇచ్చేస్తున్నా క్లియరెన్స్ సేల్ కింద.
fan మాదిరి ఉంది ఫ్రెండ్స్ డిజైన్.
అండ్ బ్లౌజ్ ఎట్లా వచ్చిందో ఒకసారి చూసేద్దాము. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేయండి.
మేము కూడా ఇంతవరకు
బ్లౌజ్ ఇలా వచ్చింది ఫ్రెండ్స్. వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine seven zero one three eight three eight seven two. And next one అది గ్రీన్.
nine
నెక్స్ట్ వన్ సేమ్ దానిలో వచ్చేసి గ్రీన్ ఫ్రెండ్స్ చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టండి. And next one black,
black black ఒకటే కదా.
అది బ్లాక్ కాదు, కాఫీ కలర్. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇది వచ్చేసి బ్లాక్. మరి మళ్ళొక్కసారి నేను వాట్సాప్ నెంబర్ చెప్తున్నా చూడండి, చెప్పు.
Nine seven zero one three eight three eight seven two.
And ఇప్పుడు వచ్చేసి కొత్త కలెక్షన్ చూసేద్దాము. కొత్త కలెక్షన్ వచ్చేసి ఇవి అన్నమాట. parrots వచ్చాయి, మల్టీ కలర్లో ఉన్నాయి parrots, చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. క్లాత్ కూడా చాలా స్మూత్ క్లాత్, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చు, ఎన్నిసార్లు వాష్ చేసినా ఇలానే ఉంటుంది క్లాత్. అండ్ ఇది వచ్చేసి parrot green. So friends, border అయితే ఇలా పింక్ వచ్చేసింది కాంట్రాస్ట్. ఇది కింది బార్డర్ పింక్, ఇది పైన కూడా పింకే బట్ చిన్నగా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ప్యారెట్స్ అనేది కింద వచ్చాయి, పైన వచ్చాయి, టూ సైడ్స్ వచ్చాయి. అలాగే ప్యారెట్స్ కూడా మల్టీ కలర్స్లో వచ్చినాయి ఫ్రెండ్స్ చూడండి, వైట్, బ్లూ, పింక్, ఎల్లో ఇలా చాలా కలర్స్లో వచ్చాయి. అండ్ ఇదైతే ఒకసారి బ్లౌజ్ కూడా చూసేద్దాము.
Orange
బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్ పింక్ వచ్చింది ఫ్రెండ్స్. అండ్ మీరు దగ్గరగా గమనించినట్టయితే షైనింగ్ కూడా ఉంది, క్లాత్ లైన్స్ వచ్చాయి, సిమ్మర్ లైన్స్ అక్కడక్కడ. ఇది ఒకసారి నేను వేర్ చేసుకొని చూపిస్తాను. దీంట్లో అయితే ఒక ఫోర్ కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, చూసేద్దాము.
బాగుంది కదా ఫ్రెండ్స్.
చూడండి ఇలా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే కలర్స్ చూసేద్దాము. ఇది వచ్చేసి yellow yellow and blue border, same as this blouse అయితే ఆపోజిట్ కాంట్రాస్ట్ కలర్ వస్తూ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే next one
ఆపోజిట్ ఎట్లా ఉన్నా ఆపోజిట్ కాదు, same colour.
next one green and red parrot చూడండి చాలా బాగున్నాయి, డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి maroon red friends, maroon red and green. And next one, and ఇవి కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అనమాట.
Purple
ఇంతకు ముందు కంటే చాలా కాస్ట్ తగ్గించి చెప్పాను. ఆల్రెడీ ఫస్ట్లో ఒకసారి సేల్ చేశాను, అప్పుడు చాలా కాస్ట్కి. అండ్ ఇప్పుడు వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ. చూడండి ఇది
parrots అయితే రెడ్,
నేరేడు పండు కలరు అండ్ కింద వచ్చేసి గ్రీన్ వచ్చింది.
purple colour,
purple colour చాలా ట్రెండింగ్ కదా, సో ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి navy blue
navy blue, కింద green,
and parrot green friends.
అది గ్రీన్.
First చూపించినది ఇది. ఒకసారి శారీ మొత్తం చూపిస్తా చూడండి. ఇలా సెల్ఫ్లో చిన్న చిన్న లైన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్.
మీకు క్లియర్ కనిపిస్తుందో లేదో కానీ బ్లూ కలర్.
లైన్ మార్చుకోవచ్చు, మార్చినావా? వేరే. Okay friends, thank you for watching. Bye. Off చేయి,
Like చేయండి, షేర్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.
ఆఫ్ చేయి.